కొత్త పెన్షన్లకు అర్హుల జాబితా సిద్ధం చేయండి, మంత్రి సీతక్క కీలక ఆదేశాలు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఇప్పుడు అందిన వార్త, గత 3 సంవత్సరాలుగా పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వారందరికీ శుభవార్త అనే చెప్పాలి. ఎప్పుడెప్పుడు వస్తుందా అని, ఎప్పుడు అప్లై చేసుకుందామని చాలామంది ఎదురైతే చూస్తున్నారు. ఎందుకంటే అర్హత ఉండి కూడా అప్లై చేసుకోవడానికి అయితే మనకు అర్హత లేకపోయింది. గత 3 సంవత్సరాల నుంచి ఒక్కసారి కూడా అప్లై చేసుకోవడానికి ఛాన్స్ అయితే ప్రభుత్వం ఇవ్వలేదు. ఈ వివరాలన్నీ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. సీతక్క కొత్త పెన్షన్దారులకు జాబితాను సిద్ధం చేయమని అయితే అధికారులను ఆదేశించడం జరిగింది. రాష్ట్రంలో కొత్త పెన్షన్ల జారీకి అర్హుల జాబితాలను సిద్ధం చేయాలని అధికారులను సీతక్క ఆదేశించారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో పెండింగ్లో ఉన్నవి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక అందిన దరఖాస్తులు ఆధారంగా రిపోర్ట్ చేయాలని ఉన్నత సమీక్ష సమావేశంలో సూచించారు. అదేవిధంగా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు చాలామంది అయితే అప్లై చేసుకోవడం జరిగింది. ఆ దరఖాస్తులను కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక దరఖాస్తు చేసుకున్న వారందరి జాబితాను తీసుకురావాలని అధికారులను అయితే ఆదేశించారు. ఒక సమీక్ష నిర్వహించి అందులో విస్తృతంగా చర్చించడం అయితే జరిగింది. చేయూత పెన్షన్ కింద పెన్షన్ మొత్తాన్ని పెంచుతామని తెలిపారు. ఇప్పుడు మనకు ప్రజెంట్ 2000 రూపాయల పెన్షన్ అయితే ఉంది. దాన్ని 4000 రూపాయలు చేస్తామని అయితే మనకు ఎన్నికల హామీలో చెప్పడం జరిగింది. కానీ ఇప్పటి వరకు అయితే దాన్ని ఇంకా అమలు చేయలేదు. మన పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే నెల గడవక ముందే పెంచిన పెన్షన్ ఇచ్చారు. పెంచిన పెన్షనే కాకుండా వారు ఎప్పటి నుంచి అయితే ప్రకటించారో గత 3 నెలల నుంచి ఆ 3000 కూడా కలిపి 7000 రూపాయలనైతే ఈ నెల 1వ తారీఖునైతే పంపిణీ చేయడం జరిగింది. కానీ మన తెలంగాణలో మాత్రం అసలు ఇప్పటి వరకు పెంచిన పెన్షనే ఇవ్వలేదు. కానీ త్వరలో ఇస్తామని చెప్తున్నారు, కానీ ఇవ్వడం లేదు. పక్క రాష్ట్రమైన ఆంధ్రాలో కొత్తగా ఏర్పాటు చేసిన ప్రభుత్వం ఇచ్చింది, మన దగ్గర ఎందుకు ఇవ్వట్లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కొన్ని చోట్ల ధర్నాలు కూడా చేస్తున్నారు, రోడ్లపైకి వస్తున్నారు. అసలే వాళ్ళకు నడవడం కూడా చేత కాదు, అలాంటిది వచ్చి ధర్నాలు కూడా చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకు రావాల్సిన పెన్షన్ రాకపోవడంతో ఈ విధంగా అయితే చేయడం జరుగుతుంది. ఇప్పుడు పెంచుతామని అయితే చెప్తున్నారు, కానీ ఎప్పుడు పెంచుతారు అనేది క్లారిటీ అయితే ఇంకా ఇవ్వలేదు.